శాస్త్ర సాంకేతిక రంగంలో చోటు చేసుకుంటున్న నూతన ఆవిష్కరణలను విద్యార్థులు ఎప్పటికప్పుడు ఆకలింపు చేసుకుంటూ ఉండాలని, అప్పుడే ఉన్నతంగా రాణించగలుగుతారని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలో జిల్లా స్థాయి సైన్స్ ఫెయిర్ను ఎమ్మెల్యే విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, జిల్లా విద్యాశాఖ అధికారి కేవీఎన్ కుమార్లతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థులు కొత్త ఆవిష్కరణల పట్ల అవగాహన పెంచుకుంటే టెక్నాలజీ పట్ల ఆసక్తి పెరిగి భవిష్యత్తులో మంచి శాస్త్రవేత్తలుగా ఎదిగే అవకాశం ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థను బలోపేతం చేసేందుకు అధిక ప్రాధాన్యత ఇస్తోందన్నారు. కార్పొరేట్ విద్యా సంస్థలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయన్నారు. ప్రభుత్వం అందిస్తున్న సదుపాయాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అనంతరం సైన్స్ ఫెయిర్లో జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి ప్రజా విద్యార్థులు ప్రదర్శించిన నమూనాలను పరిశీలించి వారి ప్రతిభను అభినందించారు.
సార్ సార్, ముందు ఎవరు రావద్దు.
సో దానికోసం మీరు ఇదంతా అరేంజ్ చేస్తారు.
సునీల్ అన్న.
ఇది అత్యవసరమైనటువంటి పనిగా భావించి
ఇది ఒక పిల్లలకి ఒక మంచి అవకాశం సైన్స్ ఫేర్ అన్నది. దీంట్లో మనం మనకు సొంతంగా ప్రాజెక్టులు చేసి ఇక్కడ ఎగ్జిబిషన్ లాగా పెట్టి, అంటే మనలో ఉన్న టాలెంట్ని బయటకు చూపించడానికి ఇది మా ఒక మంచి అవకాశం. దీన్ని ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఇలాంటి సైన్స్ ఫేర్లు అటెండ్ అయ్యి వీళ్ళ మీ టాలెంట్స్ని బయట పెట్టడానికి ఈ ప్రాజెక్ట్స్లో అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. ముఖ్యంగా మన ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారు, మీ అందరికీ తెలుసు, మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఆయన ఎడ్యుకేషనల్ సిస్టంలో ఎన్నో ఇన్నోవేటివ్ చేంజెస్ తీసుకొచ్చారు. ఫుడ్ దగ్గర నుంచి కూడా మనకు పిల్లలకి ప్రాపర్ యూనిఫామ్ కానీ, లేదా వాళ్ళ స్టడీ బుక్స్ కానీ, స్టడీ మెటీరియల్స్ కానీ, అలాగే ఫుడ్లో కొన్ని చేంజెస్ చేయడం, పిల్లలకి ప్రోటీన్ ఫుడ్, మంచి ఫుడ్ అందిస్తే పిల్లలు మంచిగా చదువుకుంటారన్న ఉద్దేశంతో ఈ ఫుడ్ని ఆల్టర్ చేయడం, ఇన్నోవేటివ్గా ముందుకు తీసుకురావడం, అలాగే పిల్లలందరూ ఇంట్లో కొంతమంది పిల్లల్ని చదివించకుండా ఇంట్లో పెడుతున్నారు కాబట్టి ఇలాంటి డ్రాప్ అవుట్స్ ఏమీ జరగకుండా మనకు తల్లికి వందనం కింద ప్రతి బిడ్డని చదివించుకోవడానికి, అంటే పేరెంట్స్కి ఒక చదివించాలి ప్రతి బిడ్డని అని తీసుకురావడానికి తల్లికి వందనాన్ని కూడా తీసుకొచ్చి ప్రతి బిడ్డకి ఇవ్వడం జరిగింది. అలాగే పిల్లలందరూ స్కూల్కి వచ్చేటప్పుడు మంచి యూనిఫామ్తో, మంచి కరెక్ట్ ప్రాపర్ యూనిఫామ్తో రావాలని యూనిఫామ్స్ కానీ షూస్ కానీ ఇవన్నీ కూడా ప్రైవేట్ స్కూల్కి ధీటుగా కూడా ఇవన్నీ మార్చి మీ అందరికీ కూడా అందించడం జరిగింది. ఏ బుక్లో కూడా రాజకీయ నాయకుల ఫోటోలు లేకుండా ప్రాపర్గా పిల్లలకు అందించేలాగా కూడా ఈరోజు బుక్స్ అన్నీ కూడా ఇన్నోవేటివ్గా మంచిగా మార్చడం జరిగింది. అలాగే మెగా పీటీఎం ఏర్పాటు చేసి పేరెంట్స్ అందరూ పిల్లలు చదువుకునే వాళ్ళ స్టడీస్ ఎంతవరకు ఉంది, లేకపోతే వాళ్ళ స్టేటస్ ఎంతవరకు ఉంది అని తెలుసుకోవడానికి మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ పెట్టి అటు పేరెంట్స్ ఇటు టీచర్స్ కూడా కోఆర్డినేట్ అవుతూ పిల్లల గురించి తెలుసుకోవడానికి కూడా ఒక మెగా పీటీఎంస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.